आली गदा అందుకని లేదని నువ్వు తిరస్కరించి మాట్లాడడం కన్నా ఉన్నాడనుకుని నమస్కరించి బ్రతకడంలో ఒక ప్రయోజనము ఒక క్రమశిక్షణ నీ జీవితానికి ఒక ఔదార్యము ఏర్పడతాయి కదా అప్పుడు ఏమవుతుందంటే ఆయన బిడ్డలే మేమందరం అన్నప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అన్న భావనతో ఒక సమైక్యతాభావం ఒక కుటుంబంగా బ్రతకగలిగినటువంటి స్థితి ఏర్పడుతుంది కదా కాబట్టి ఉన్నతమైన ప్రయోజనాన్ని అపేక్షించి భగవంతుడు ఉన్నాడని నమ్మి నమస్కరించడం నేర్చుకో ఇది విధురవాకు కాబట్టి అయితే మీరు నన్ను ఒక ప్రశ్న వెయ్యొచ్చు బాగుంది కానండి ఇది ఏదో అవసరం ఉంది భగవంతుడిని అడిగారు కాదనం బాగుంది అసలు నిజంగా ఏ అవసరం లేకపోయినా రోజులు బాగానే విడుతున్నా అసలు ఈ రోజు పూజ చేయడం అనేటటువంటి దాని వల్ల వచ్చే ప్రయోజనం ఏమైనా ఉంటుందా అసలు దాని వెనక ఏదైనా శాస్త్రీయమైన కారణం ఉంటుందా విదురుడు ఎందుకు చెప్పాడు అసలు దైవానికి నమస్కారం చేయమని నేను మీకు ఒక్క మాట చెప్తా బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు పూజ చేస్తున్నాడో వాడు లోకము చేత పూజింపబడతాడు నేనన్న మాట బాగా పట్టుకున్నారా ఎవరు పూజ చేస్తాడో వాడు లోకము చేత పూజ అందుకుంటాడు అదేమిటండి మీరు అన్నమాట మాకు బాగా అర్థం కాలేదు మీరేదో అన్నారు బాగుండదని అన్నా అంతే అంటారా మీకు వివరణ చేసే ప్రయత్నం చేస్తా పూజ అంటే ఏమిటి పొద్దున్నే దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం పెడుతున్నాయి ఎందుకు ఎవరు భగవంతుడు చంద్ర సూర్యౌచ నేత్రే కర్ణావాసా శిరోద్యోహ ము విదహనో వాస్తేయమద్ధి అంతస్తం ఎస్ విశ్వం సురనర కటకో భోగి గంధర్వ దైత్యై చిత్రం రం రమ్యతే తం త్రిభువ నవపుషం విష్ణుమీశం నమామి విష్ణు సహస్రానికి వందే శంభుమాపతి సురగొరు వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాంపతిం వందే సూర్య శశాంక వన్ని నయనం అంటున్నావా పరమశివుణ్ణి సూర్యచంద్రులు ఇద్దరూ ఆయనకి కన్నులు అంటే వెలుగుకు విలుగు ఆయన నత్ర సూర్యోభాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి పితోయమగ్ని తమీవ భాం తమనుభాతి సర్వం తస్య భాషావం ఇదం విభాతి అంది వేదం భాగవతంలో పోతనగారైతే లోకంబులు లోకేశులు లోకస్తులు తిగిన తుది అలోకంబుకు పింఛీకటి కామల ఎవ్వండి కకృతి వెలుగు అతని నీసే వింతున్ అన్నారు అంతా చీకటైపోయాక కూడా వెలుగుగా నిలబడగలిగిన వాడెవరో వాడే పరమాత్మ ఆయన స్వరూపమే వెలుగు మరి వెలుగులకు వెలుగైన వాడికి ఈ దీపం ఎందుకు ఏమిటి దీపం పెట్టపోతే ఏమవుతుందో ఆయనకి కనబడదా మనకు కనబడదా పోని తెల్లమారుదానో చీకట్లోనో పూజ చేసావు దీపం పెట్టావు నీకు ఉపయోగం ఏమో ఆయనకు ఎవడొచ్చి చేస్తున్నాడో ఆయన కనిపెట్టడానికి బాగుంటుందేమో అనుకో పొద్దున పగింటి సత్యనారాయణ వ్రతం చేస్తుంటే ముందు దీపం ఎందుకండి ఏమిటి దాని వల్ల ఉపయోగం అంటే కేవలం దీపం వెలిగించడం కాదు దీపం ఎందుకు వెలిగిస్తారంటే ఈశ్వరా నువ్వు ఈ కంటికి వెలుగించావు ఈ కంటి వెలుతురులో నా భార్యని చూస్తున్నా బిడ్డల్ని చూస్తున్నా మనవల్ని చూస్తున్నా పర్వతాలు చూస్తున్నా జలపాతాలు చూస్తున్నా చెట్లు చూస్తున్నా స్నేహితుల్ని చూస్తున్నా మనవల్ని చూస్తున్నా దేవాలయాన్ని చూస్తున్నా ధ్వజస్తంభాన్ని చూస్తున్నా ఎంత సంతోషపడుతున్నాను ఇన్ని సుఖాలకి కారణం నువ్వు కంటికి ఇచ్చిన వెలుగు కదు నువ్వు ఇంత వెలుగు నా కంటికి పెట్టి ఇన్ని సుఖాలు అనుభవించడానికి నన్ను కారణం చేశావు కాబట్టి నీకు నేను కృతజ్ఞతగా నీకు నేను మళ్ళీ కృతజ్ఞత చెప్పడానికి ఏ వెలుగు నా కంటికి ఇచ్చి నాకు ఇన్ని సుఖాలు ఇచ్చావో ఆ వెలుగుకు ప్రత్యామ్నాయంగా ఒక దీపం పెట్టి కృతజ్ఞత చెప్తున్నాను ఆ భావన ప్రధానం అంతేగాని నూనెయ్యనా నెయ్యైన మూడొత్తులైనా రెండొత్తులైనా ఐదొత్తులైనా ఇటు తిప్పన అటు తిప్పన ఎన్నాడు మాట్లాడతావు అది ఎన్నాళ్ళు కర్మ దిగి రాగిపోతావు కర్మత జడం అంటారు ఉపదేశ సారంలో రమణ మహర్షి మంచిదే మొదట తెలుసుకో ఏదో సాధ్యం త్రివర్తి సంయుక్తం మూడు ఒత్తులను అందులోనే చెప్పారుగా ఇంకా ఎవరైనా ఎప్పుడైనా ఏమండి మీకు ఏమైనా అడుగుతారా అడగండి అంటే దీపంలో ఎన్నొత్తులు వేయాలండి బతికున్నంత కాలం అదే ఇంకా ఏం పొయ్యొచ్చండి ఎటు తిప్పి పెట్టాలండి అసలు ఎందుకు పెడుతున్నావు తెలుసుకో కృతజ్ఞత చెప్పడానికి పెడుతున్నావు బ్రహ్మగ్నే చురాపే చోరే భగ్న వ్రతే తదా నిష్కృతి కృతజ్ఞనో నాస్తి నిష్కృతి అంటారు కిష్కింధకాండలో లక్ష్మణస్వామి రాముడితో మాట్లాడుతూ ఎవరికైనా నిష్కృతి ఉందేమో కానీ ఉపకారం పొంది కృతజ్ఞత చెప్పని వాడికి నిష్కృతి లేదు అయినప్పుడు భగవంతుడు ఈ కంటికి వెలిగి ఇచ్చాడు ఆయన ఉన్నాడు ఈ కంటిని పెట్టినవాడు వాడు ఆయన లేకుండా ఈ కంటు రా కన్ను రాదుగా నేను ఇంటికి వెళ్ళేటప్పటికి చపాతీ ఉంటే ఖచ్చితంగా ఎవరో పెట్టారుగా నా భార్య ఊళ్ళో లేకపోతే అలా ఈ కన్ను పెట్టినవాడు ఒకడు అక్కడ ఉండాలి కదా ఈ కన్ను పెట్టినవాడు అక్కడ ఉన్నాడు వాడు వాడిని భగవంతుడు అని నేను పిలుస్తున్నాను వాడు నాకు రాత్రి బడలిపోతే కన్ను నిద్రాకాలిక శుభం ఇచ్చేటప్పటికి తెల్లవారిటప్పటికి మళ్ళీ కంటికి శక్తినిచ్చాడు కాబట్టి దీపం పెట్టి కృతజ్ఞత చెప్తున్నాడు వాడు నాలుకనిచ్చి నిచ్చి నాలుక మీద రసాంకురములు పెట్టాడు నాలుక మీద ఏదైనా పెట్టగానే రుచి తెలుస్తుంది అంతేకాదు వెంటనే నాలుకలోంచి దవడలలోంచి లాలాజనము ఉత్పత్తి అయ్యేటట్టుగా చేశాడు అందులో జిగురుగా ఉండేటటువంటి మ్యూకస్ టైలిన్ అనబడేటటువంటి రెండు పదార్థములు ఉత్పాదనమవుతాయి ఆ మ్యూకస్ ఏం చేస్తుందంటే సూక్ష్మ క్రిములను చంపేస్తుంది టైలిన్ ఏం చేస్తుందంటే జిగురుగా ఉండి కంఠంలోంచి కడుపులోకి పదార్థం జారిపోవడానికి ఉపకారం చేస్తోంది ఇవన్నీ నేను పావుకిలో తెచ్చుకున్న నోట్లో పోసుకున్నాను ఆ దవడల్లో ఎవడో ఒకడు తయారు చేస్తున్నాడా వీటన్నింటినీ లోపల వాడు ఎవడు నాకు రుచి తెలిసేటట్టు చేస్తున్నాడో నేను తెలియక వేడిది తినేస్తే రసాంకురములు కాలిపోతాయి మళ్ళీ తెల్లవారేటప్పటికీ రసాంకురములు పుడతాయి కొన్ని లక్షల రసాంకురములు ఉంటాయి నాలుక మీద అటువంటి వాడికి నేను కృతజ్ఞత చెప్పడానికి పరమ ప్రశాంతమైన స్థితిలో నేను ఈ భావనతో ఉన్నాను కాబట్టి సాత్విక పదార్థాన్ని నైవేద్యం పెడతా ఓ పటికి బెల్లమో ఓ పండు ఓ పాలో ఓ పలహారమో అక్కడ పెట్టి ఈశ్వరా స్వీకరించండి అంటున్నాను అంటే కృతజ్ఞత ఇప్పుడు మీరు చెప్పండి ఈ కృతజ్ఞత ఈశ్వరుడి దగ్గర మొదలైంది అది కిందకెళ్ళింది చిన్న ఉపకారం చేశాడు ఎవరో ఆ ఉపకారం చేసినా ఆయన వచ్చాడు అదేం పెద్ద ఉపకారం ఏం కాదు లోకం దృష్టిలో చాలా చిన్న ఉపకారం కానీ ఆయన ఏం చేస్తాడంటే ఆయన వచ్చినప్పుడు కొడుకుని పిలిచి ఉరే ఎంత ఉపకారం చేశారో తెలుసురా మొన్న మీ అమ్మ నీ దగ్గరికి వచ్చింది ఒక్కడే ఉన్నా జ్వరం వచ్చింది చలి ముసుగు పెట్టుకుని గడగడలాడుతూ పడుకున్నా లేచి కిందకెళ్ళడానికి కూడా ఓపిక లేదు బయట హోరున వాన ఆ వానలో మహానుభావుడు వచ్చాడు రా ఎందుకు ఏమండి ఇలా ఉన్నారని చెప్పి అప్పటికప్పుడు ఎవరో తెలిసిన వాళ్ళని పిలిచి ఎక్కించి వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి పాపం ఆయన భార్య రెండు రోజులు ఇక్కడే పడుకుని వంట చేసి పెట్టి పచ్చం పెట్టి పాపం ఆవిడ వెళ్ళక వెళ్ళక వెళ్ళారు ఏ పని మీద వెళ్ళారో ఆవిడికి చెప్పకండి అని చెప్పి మామూలుగా మాట్లాడండి అని రెండు రోజులు అంత జాగ్రత్తగా చూసుకుని జ్వరం తగ్గడానికి ఉపకారం చేశాడు రా అని చెప్తా నా కొడుక్కి చెప్పకపోయినా ఆయన స్వభావం ఉపకారం చేశాడు కానీ నేను ఆయన ఉపకారం గుర్తు పెట్టుకుని చెప్పాను అనుకోండి ఇప్పుడు ఆయన ఏమంటాడు ఎన్న ఆయనకి ఇంత చిన్న ఉపకారం చేస్తే అన్ని మాటలు చెప్తారండి బాబోయ్ ఆయనకి ఎంత కృతజ్ఞత అని పది మంది నా పట్ల గౌరవం పెంచుకుంటారా పెంచుకోరా అంటే అందుకోసం చెప్పుకోవడం కాదు ఎవడికి కృతజ్ఞత ఉన్నదో వాణ్ణి లోకం నమ్మి గౌరవిస్తుందా గౌరవించదా అయినప్పుడు భగవంతుడికి పూజ చేయడం అంటే కృతజ్ఞత అయితే కృతజ్ఞత కలిగిన వాణ్ణి లోకం పూజిస్తుందని పూజించిన వాడు పూజింపబడతాడని నేనంటే తప్పెందుకైంది పూజ చేసిన వాడు పూజలు అందుకుంటాడన్న మాట నేను చెప్పింది యథార్థమా కాదా యథార్థమేగా కాబట్టి ఇది నీకు సద్గుణముగా ప్రవర్తించాలి అంటే నువ్వు భగవంతుణ్ణి పూజించడం నీకు రావాలి ఆ తర్వాత ఎవరు చిన్న ఉపకారం చేసినా వాళ్ళ పట్ల నీకు మర్యాదతో కృతజ్ఞతతో గౌరవించడం అలవాటవుతుంది దానివల్ల ఏమవుతుంది పది మంది చేత నువ్వు గౌరవింపబడతావు ఆ గుణము నిలబడుతుంది అది నీ పిల్లలకు అబ్బుతుంది ఎక్కడ ఎవరు చిన్న ఉపకారం చేసినా గౌరవంగా మాట్లాడడం అపకారం చేసినా మర్చిపోవడం ఇవి అలవాటయ్యాయనుకోండి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా అపకారికనుపకారము నెపమిన్నక చేయువాడు నెర్పరిసుమతి ఇది మనకి సనాతన ధర్మం నేర్పినటువంటి గొప్ప విశేషం అది చెప్తున్నాడు విధురుడు కాబట్టి దైవాన్ని పూజించడం నేర్చుకో కాబట్టి ఏలినవాణిని అలాగే దైవము ఆలిని ఆలిని అంటే భార్యని భార్యని గౌరవించడం రావాలి జీవితంలో ఎందుకు రావాలి అని అడగచ్చు మీరు మా అమ్మ నన్ను కండి కాబట్టి ఆవిడికి సహజంగా ప్రేమ మా నాన్నగారు ఆయన తేజస్సు కదూ నేను నా పుట్టుకకి కారణం అందుకని ఆయనకి నేనంటే ప్రేమ దానికి ఒక కారణం ఉంది నాతో కలిసి పుట్టారు అన్నదమ్ములు నాతో కలిసి పుట్టారు ఒక్క చెల్లెళ్ళు ఒక అనుబంధం ఉంది మే మేమందరం ఒక్క తీగ పువ్వులం ఒక్క చెట్టు కాయలం ఒక్క చెట్టు పళ్ళం కాబట్టి ఒక్క చోట కలుసుకున్నప్పుడు మా అన్నయ్య మా తమ్ముడు మా అక్క మా చెల్లి అని మేము ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకోవడానికి కలిసి తినడం కలిసి కూర్చోవడం కలిసి మాట్లాడుకోవడం రాత్రి ఒంటి గంట అయిపోయినా అయిపోయి ఒరే నీ గుర్తుందా నువ్వు ఏదైనా హాస్యానికి గాని నవ్వడం మొదలెట్టావా ఇల్లు బద్దలైపోయేటట్టు నవ్వుతావు మామూలుగా అంత పెద్ద నవ్వు నవ్వావు నువ్వు అంత సంతోషపడిపోయావా ఆ నవ్వు ఊళ్ళో వాళ్ళందరికీ వినపడుతుంది అలా నవ్వుతావు ఓసారి నీకు గుర్తుందా మన అందరం కలిసి ఓ చలనచిత్రానికి చిత్రానికి వెడితే అయ్య బాబోయ్ నువ్వు నవ్విన నవ్వుకి అందరూ వెనక్కి తిరిగి నిన్నే చూశారు